నమస్కారం అండి. NHTS family సర్వేలో ఇప్పటి వరకు మనము ఎన్ని కుటుంబాలను నమోదు చేశాము అనేది అబ్స్ట్రాక్ట్ చూపిస్తుంది. అలాగే క్యాస్ట్ వైజ్గా, బెనిఫిషరీ వైజ్గా కూడా చూపిస్తుంది. అలాగే ఇంకా లబ్ధిదారులను మనం ఎంతమందిని నమోదు చేయలేదు అని కూడా రిపోర్ట్ చూపిస్తుంది. ఈ రిపోర్టు ఎక్కడ ఉంటుంది అని గమనించినట్లయితే NHTS app open చేసిన తర్వాత Family Survey ఈ మాడ్యూల్ ఉంది కదండి, దాన్ని ఓపెన్ చేద్దాము. ఇక్కడ గమనించినట్లయితే లాస్ట్ అప్డేట్లో ఈ కొత్త మాడ్యూల్ చేర్చారండి, Family Survey Summary report. దాన్ని ఓపెన్ చేద్దాము. ఓపెన్ చేస్తే చూసారా, ఇక్కడ గమనించినట్లయితే category wise family survey status report అని పైన రాస్తుందండి. ఓకే, ఇంకా SC, ST, BC, general, minority ఇప్పటి వరకు టోటల్ ఫ్యామిలీస్లో ఎంతమందిని నమోదు చేశాము అని నెంబర్ కూడా చూపిస్తుంది. వాటిల్లో మేల్, ఫిమేల్, టోటల్, డిజేబుల్డ్ ఈ విధంగా అబ్స్ట్రాక్ట్ మనకి చూపిస్తుంది. ఇంకా మన బెనిఫిషరీస్లో ప్రెగ్నెంట్ ఉమెన్ ఎంతమంది నమోదు చేశాము క్యాస్ట్ వైజ్గా, లాక్టేటివ్ ఉమెన్ ఎంతమంది నమోదు చేశాము క్యాస్ట్ వైజ్గా, చైల్డ్ 0 to 6 years పిల్లలు ఎంతమంది నమోదు చేశాము, ఏజీ గర్ల్స్ ఎంతమంది నమోదు చేశాము, అదర్స్లో ఎంతమంది నమోదు చేశాము. ఈ విధంగా మనకి క్లియర్గా అర్థమయ్యే విధంగా అబ్స్ట్రాక్ట్ అనేది చూపించడం జరిగింది. ఇంకా కింద ఇక్కడ ఏమని రాస్తుంది, button for beneficiary count of not mapped with the family survey. Family సర్వేలో ఇంకా మ్యాప్ కాని వాళ్ళు ఎవరెవరు ఉన్నారు బెనిఫిషరీస్లో. ఆల్రెడీ మనం NHTSలో నమోదు చేసే ఉంటాము, కానీ ఫ్యామిలీ సర్వేలో ఇంకా మ్యాప్ చేయలేదు వారిని. ఆ డేటా అనేది ఇక్కడ చూపిస్తుంది. పక్కన గెట్ డేటా అని చూసారా, దాని మీద టచ్ చేద్దాము. టచ్ చేస్తే ఇట్లా పైకి జరుపుకుంటే ఇక్కడ ఏమని రాస్తుంది, category wise beneficiaries not mapped with the family survey అని రాస్తుంది. ఇక్కడ ప్రెగ్నెంట్ ఉమెన్ నెంబర్ 5 అని ఉంది. అంటే ఇంకా 5గురిని మనం ఫ్యామిలీ సర్వేలో యాడ్ చేయలేదన్నమాట ప్రెగ్నెంట్ ఉమెన్ని. లాక్టేటింగ్ ఉమెన్ 3 మెంబర్స్ అని చూపిస్తుంది, ఇంకా 3 మెంబర్స్ని మనము ఫ్యామిలీ సర్వేలో నమోదు చేయలేదన్నమాట. అలాగే చైల్డ్ 26 మెంబర్స్ అని చూపిస్తుంది, అడల్ట్స్ అండ్ గర్ల్స్ 11 అని చూపిస్తుంది. ఇంకా వారిని మనము ఫ్యామిలీ సర్వేలో యాడ్ చేయలేదని చూపిస్తుంది. ఆ బెనిఫిషరీస్ని కూడా ఇంకా మనం నమోదు చేయాలని మనకి ఇక్కడ అబ్స్ట్రాక్ట్ అనేది చూపిస్తుంది. ఓకే, ఇప్పుడు pregnant women, lactating women, child, adults and girls నమోదు చేయని పేర్లు అక్కడ NHTSలో ఒకసారి మనం పోయి గమనిద్దామండి. For example pregnant women 5 members మనం ఇంకా నమోదు చేయలేదని చూపిస్తుంది కదా ఫ్యామిలీ సర్వేలో. ఓకే, ఇప్పుడు ఒకసారి NHTS open చేసి చూద్దాము. ఫ్యామిలీ సర్వేలో కాకుండా బెనిఫిషరీ లిస్ట్లో చూద్దామండి.
ఇట్లా బ్యాక్కి వెళ్ళిన తర్వాత లాస్ట్లో రిపోర్ట్స్ అండ్ రిజిస్టర్స్ అని చూసారండి, దాన్ని ఓపెన్ చేద్దాము. ఇక్కడ గమనించినట్లయితే list of pregnant women, list of lactating women, list of children, adults and girls list, ఇట్లా మాడ్యూల్స్ ఉన్నాయి కదండి. ఓకే, దీంట్లో ఎగ్జాంపుల్గా ప్రెగ్నెంట్ ఉమెన్ ఓపెన్ చేద్దామండి. ఆ మాడ్యూల్ ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ మనకి క్లియర్గా అర్థం కావటం కోసం పైన మ్యాప్డ్ పేరు పక్కన గ్రీన్ టిక్స్ ఉన్నాయి చూసారండి. అంటే వీటిని మ్యాప్ చేసామని అర్థం ఫ్యామిలీ సర్వేలో. ఇంకా గమనించినట్లయితే ఇట్లా పైకి జరుపుకుంటే ఈ పేరు గమనించినట్లయితే పక్కన రెడ్ కలర్లో ఇంటూ గుర్తుంది, అంటే ఫ్యామిలీ సర్వేలో ఇంకా మనం యాడ్ చేయలేదని చూపిస్తుంది అనమాట. చూసారా, ఒకటి, ఇక్కడ ఒకటి, 2, 3, 4, 5, ఈ ఐదుగురిని కూడా మ్యాప్ చేయలేదని చూపిస్తుంది. ఫ్యామిలీ సర్వేలో వారిని ఇంకా యాడ్ చేయలేదని చూపిస్తుంది. ఈ విధంగా మనం చూసుకోవచ్చండి. అలాగే లిస్ట్ ఆఫ్ లాక్టేటింగ్ ఉమెన్, బాలింతల్లో ఇంకెవరిని మనం ఫ్యామిలీ సర్వేలో యాడ్ చేయలేదని చూసుకోవచ్చు. చూసారు, ఇక్కడ ఇంటూ గుర్తు రెడ్ కలర్లో ఉంటే మనం ఇంకా యాడ్ చేయలేదని అర్థము, గ్రీన్ కలర్లో ఉంటే యాడ్ చేశారని అర్థము. ఇట్లా ప్రతి పేరు చివరన మనకు అర్థమయ్యే విధంగా మనకి ఇచ్చారండి. గ్రీన్ టిక్ ఉంటే మ్యాప్ చేశారని అర్థము, అంటే ఫ్యామిలీ సర్వేలో యాడ్ చేశారని అర్థము. రెడ్ కలర్లో ఇంటూ గుర్తుంటే మ్యాప్ చేయలేదని అర్థము, ఫ్యామిలీ సర్వేలో ఇంకా యాడ్ చేయలేదని అర్థము. ఆ విధంగా మనము list of pregnant women, list of lactating women, childrens, adults and girls వీరిలో ఫ్యామిలీ సర్వేలో ఇంకా యాడ్ చేయకపోతే మనకు క్లియర్గా అర్థమయ్యే విధంగా గ్రీన్ టిక్, రెడ్ టిక్ అని ఇచ్చారండి. ఓకే, అది చూసుకొని మనము ఫ్యామిలీ సర్వే కంప్లీట్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పటి వరకు ఫ్యామిలీ సర్వేలో నమోదు చేసిన 0 to 5 years పిల్లల యొక్క పేర్లు మనకి ఇక్కడ ఈ మూడో మాడ్యూల్లో చూపిస్తాయండి. చైల్డ్ గ్రోత్ మానిటరింగ్ అనే మాడ్యూల్ ఉంది. 5 ఇయర్స్లో పిల్లలకి గ్రోత్ కూడా ఎంట్రీ చేయాలి కదండి. ఒకసారి ఆ మాడ్యూల్ ఓపెన్ చేద్దాము. చైల్డ్ గ్రోత్ మానిటరింగ్ ఎగ్జాంపుల్గా ఒకటి చూద్దామండి. ఇక్కడ గమనించినట్లయితే ఫస్ట్ ఈ యొక్క పేరు ఉంది కదండి, ఆ బాక్స్ మీద టచ్ చేయాలి. బాక్స్ మీద టచ్ చేస్తే ఇక్కడ ఏమేమి డీటెయిల్స్ అడుగుతుంది. Birth weight, select weighing date, బరువు చూసిన తేదీ అనమాట. ఇక్కడ క్యాలెండర్ ఉంది కదా, క్యాలెండర్లో డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. చైల్డ్ యొక్క వెయిట్, చైల్డ్ యొక్క హైట్, MUAC జబ్బ కొలత, ఇవి ఎంట్రీ చేసి పిల్లలకి ఒక ఫోటో కూడా తీయాల్సి ఉన్నది. ఇక్కడ కెమెరా సింబల్ ఉంది కదండి, ఆ కెమెరా సింబల్ మీద టచ్ చేస్తే మనకు ఓపెన్ అవుతుంది. ఫోటో తీసిన తర్వాత చివరిలో సబ్మిట్ టచ్ చేస్తే సక్సెస్ఫుల్గా సేవ్ అవుతుంది. గ్రోత్ వేసిన తర్వాత మనకి ఇక్కడ పక్కన ఫోటో కూడా చూపిస్తుందండి. ఓకే, అలాగే ఫ్యామిలీ సర్వే సమరీ రిపోర్ట్లో టీచర్ ఒక డౌట్ అడిగారండి. ఏంటంటే SC, ST, BC, general, minority అని ఉంది చూసారండి. అయితే ఈ సెంటర్లో మైనార్టీ వాళ్ళు ఎవరు లేరండి, నేను పొరపాటున పెట్టుండొచ్చు, దాన్ని ఎలాగా మార్చుకోవాలి అని అడిగారండి. ఏం లేదండి, సింపుల్గానే మార్చుకోవచ్చు. బ్యాక్కి వెళ్దాము.
ఈ చివర్లో రిపోర్ట్స్ అండ్ రిజిస్టర్స్ అని ఉంది కదండి, దాన్ని ఓపెన్ చేద్దాము. దీంట్లో మళ్ళీ చివర్లో ఫ్యామిలీ సర్వే అని చూసారండి, ఆ మాడ్యూల్ ఓపెన్ చేద్దాము. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ కుటుంబ హెడ్ పేర్లు కనబడుతున్నాయి కదండి. ఎగ్జాంపుల్గా ఒకటి చూద్దాము. ఫస్ట్ పేరు ఈ పేరు ఉందనుకోండి, వీళ్ళు మైనార్టీ కాకపోయినా మీరు మైనార్టీ అని పెట్టుండొచ్చు అనుకోండి. దాన్ని ఎలా చేంజ్ చేయాలంటే మనము దాన్ని ఓపెన్ చేద్దాము, ఆ పేరు మీద టచ్ చేద్దాము. ఇక్కడ గమనించినట్లయితే కుటుంబ హెడ్కి ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు కదండి, పక్కన పెన్సిల్ గుర్తుంది కదా, దాని మీద టచ్ చేద్దాము. పెన్సిల్ గుర్తు మీద టచ్ చేస్తే ఇక్కడ ఏమని అడుగుతుంది అలర్టు, మీరు కుటుంబ పెద్ద వివరాలను మార్పు చేయాలనుకుంటున్నారా? కాదు, అవును. ఓకే, మార్పు చేయాలనుకుంటే అవును, అవును మీరు టచ్ చేయాలి. టచ్ చేస్తే ఇక్కడ కింద గమనించినట్లయితే మైనార్టీ స్టేటస్ అని చూసారండి. ఇక్కడ మీరు ఇంతకుముందు ఒకవేళ పొరపాటున ఎస్ అని పెట్టుంటే ఇప్పుడు మార్చుకోవచ్చు. దాని మీద టచ్ చేసి ఎస్, ఇంతకుముందు ఎస్ అని ఉంటే నో అని సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, అంతేనండి. సింపుల్గా మనం ఇంతకుముందు పొరపాటున మైనార్టీ అని చూపించుంటే కనుక ఇక్కడ మైనార్టీ స్టేటస్ అని ఉంటుంది. ఎస్ ఉంటే కనుక దాన్ని నో అని సెలెక్ట్ చేసుకొని కింద సబ్మిట్ చేస్తే ఆ మైనార్టీ అనేది మళ్ళీ పోతుంది. ఓకే, ఇది ఒకటి గమనించండి. అలాగే టీచర్స్ మరొక డౌట్ కూడా అడుగుతున్నారండి. ఏంటంటే పిల్లల పేర్లు నమోదు చేస్తుంటే ఎక్కటం లేదండి, ఫెయిల్యూర్ మెసేజ్ వస్తుందని అడుగుతున్నారండి. అదేంటో ఒకసారి చూద్దాము. ఇక్కడ ఒకటి చూద్దామండి, యాడ్ ఫ్యామిలీ మెంబర్స్ చైల్డ్ని ఒకటి నమోదు చేసి చూద్దాము. దాన్ని ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్యామిలీ తీసుకుందామండి. ఓకే, ఫ్యామిలీని తీసుకున్న తర్వాత ఇక్కడ చైల్డ్ని మనం యాడ్ చేయాలి కదండి. ఫస్ట్ మనం ఏం చేస్తాము, సెలెక్ట్ బెనిఫిషరీ టైప్ అంటే 0 to 6 years అని సెలెక్ట్ చేసుకుంటాం. దాని తర్వాత కింద సెలెక్ట్ బెనిఫిషరీ అని ఉంది కదా, సెలెక్ట్ బెనిఫిషరీలో ఇక్కడ 3 పేర్లు చూపిస్తుంది. ఇవి NHTSలో నమోదు చేస్తున్నాయి కాబట్టి మనకి ఇక్కడ చూపిస్తుంది. దీంట్లో సెకండ్ పేరు దాన్ని యాడ్ చేద్దామండి. ఇక్కడ అవును అని ఉంది కదా, అవును మీద టచ్ చేద్దాము. ఇక్కడ గమనించినట్లయితే ఈ చైల్డ్కి ఇంతకుముందు ఆధార్ నెంబరు 9 లేస్ చేశారండి కదండి. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి, ఆ 9లన్నీ తీసేయాలి. 9లు అలాగే ఉంచి చేశారనుకోండి మీకు ఫెయిల్యూర్ మెసేజే వస్తుంది. పిల్లలకి ఆధార్ తప్పనిసరి కాదని మనకి ఇక్కడ క్లియర్గా కూడా రెడ్ కలర్లో రాసి ఉంచారండి. చూసారా, Aadhaar not mandatory for children 0 to 6 years. Children మీరు యాడ్ చేసేటప్పుడు అదొక్కటి గమనించుకోండి. ఇక్కడ 9లు కానీ 0లు కానీ ఇంకేదన్నా ఉంటే కనుక అవన్నీ తీసేయండి, అసలు ఏమి ఉంచొద్దు, అక్కడ ఖాళీగా ఉంచేయండి. ఖాళీగా ఉంచేసి మిగతా వివరాలన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత లాస్ట్లో సబ్మిట్ చేయండి. తప్పనిసరిగా చైల్డ్ నమోదవుతారండి. ఓకే, ఇంకా కొందరు టీచర్స్ మరొక డౌట్ కూడా అడుగుతున్నారండి. కొంతమందిని ఫ్యామిలీ సర్వేలు నమోదు చేసేటప్పుడు ఫెయిల్యూర్ వార్నింగ్ వస్తుందండి, వాళ్ళు వేరే ప్రాజెక్ట్లో, వేరే సెక్టార్లో, వేరే సెంటర్లో నమోదైనట్టుగా చూపిస్తుందండి, అప్పుడు ఏం చేయమంటారని అడుగుతున్నారండి. మీరు ఒకసారి ఆ ఫ్యామిలీ మెంబర్ని అడగండి, వాళ్ళు వేరే కాడ నమోదు చేశారో లేదో ఒకసారి కనుక్కోండి. అక్కడ చేసినట్లు వాళ్ళు చెప్పినట్లయితే అక్కడ ఆ సెంటర్లో పేరు డిలీట్ చేస్తేనే మనకు నమోదు అవుతారండి, లేకపోతే నమోదు కారు. అదొకటి గమనించాలి.
ఓకేనండి, ఏమైనా డౌట్స్ ఉంటే ఇంకా కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఒక రిక్వెస్ట్ అండి, ఈ ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నారు, అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేసి పక్కన వచ్చిన బెల్ని కూడా టచ్ చేయండి. ఎందుకంటే ఇప్పటి నుంచి ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా, ప్రతి వీడియో కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ మెసేజ్ రూపంలో వస్తుంది. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే తోటి టీచర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.